Hi friends, welcome to N H videos. ఈరోజు మేము పాలకోవా చేస్తున్నాం. పాలకోవా ఎలా చేసుకుంటున్నామో చూడండి ఈ వీడియోలో. ముందుగా ఒక దబరకి బూడిద సబ్బు వేసుకొని మొత్తం రుద్దుకుంటున్నాము. మేము అట్లా ఎందుకు చేసామంటే పొయ్యి మీద చేసుకుంటున్నాం పాలకోవా. పల్లెటూరు, మా అమ్మ వాళ్ళది పల్లెటూరు, అందుకని పొయ్యి మీద చేసుకుంటున్నాం. టౌన్లో అంటే గ్యాస్ మీద చేసుకోవాలి. ఇక్కడ పొయ్యి అవైలబుల్ ఉంటుంది కాబట్టి పొయ్యి మీద చేసుకుంటున్నాం. ముందుగా పొయ్యి వెలిగించుకొని పొయ్యి వెలిగించుకొని మేము ఇందాక బూడిద సబ్బు రుద్దుకున్నాం కదా, ఆ గిన్నె పెట్టుకున్నాం. మూడు లీటర్లు పాలు పోసుకున్నాం. మూడు లీటర్లు పాలు పోసుకొని ఇలా బాగా పొయ్యి మంట వేసుకొని మాకు ఒక గంట ఒకటిన్నర గంట పట్టిందండి పొయ్యి మీద. పొగ రాకుండా పొయ్యి మంట వేసుకోండి, మళ్ళీ పొగ వాసన వస్తాయి పాలన్నీ. పొయ్యి మీద చేసుకునే వాళ్ళైతే బాగా పొయ్యి మంట వేసుకొని బాగా పొంగు రా పొంగు వచ్చినప్పటి నుంచి బాగా కలిపెట్టుకుంటానే ఉండాలి గంటి తీసుకొని. ఒక మనిషి అక్కడి నుంచి పోకుండా కలిపెడతానే ఉండాలి, అడుగు అంటకుండా. అలా బాగా కలిపెడతా సైడ్లన్నీ గీక్కుంటా, సైడ్ మొత్తం గీక్కుంటా ఉండాలి, సైడ్ అంటుకోకుండా. సైడ్ అంతా గీకితే ఆ మీగడంతా పాలల్లో పడితే చిక్కగా వస్తాయి మనకి. పాలకోవా అనేది బాగా తిక్కుగా బాగా వస్తుంది, గుల్లలు గుల్లలుగా. మనకి బేకరీలో కొంటాం కదా, అలానే వస్తుంది మనం చేసుకుంటే. అలా బాగా ఉడికేటప్పుడు సైడ్లన్నీ గీక్కుంటా చేసుకోవాలి బాగా. సమ్మర్ సెలవులకి నేను మా అక్క వచ్చాము. నేను వీడియో తీస్తూ ఉంటే మా అక్క కలబెడతా ఉంది గరిటె తీసుకొని. అలా నీట్గా కలబెట్టుకుంటా కలబెట్టుకుంటానే ఉండాలి. పాలు చూడండి ఇందాక ఎన్ని ఉన్నాయో ఇప్పుడు ఎన్ని ఉన్నాయో. బాగా పొయ్యి ఇలా దగదగా మండాల, లేకుంటే పొగ వాసన వచ్చేస్తుంది. అంత కష్టపడి చేసుకొని కానీ మనం ఇలా బాగా కలబెట్టుకోవాలి. చూడండి మీరే అడుక్కు వచ్చేసాయి పాలన్నీ. బాగా కలబెట్టుకుంటా కలబెట్టుకుంటానే అది అట్లా గీక్కుంటా ఉండాలి. బాగా కలబెట్టుకొని నీట్గా ఎన సైడ్లంతా గీకేసి వేసుకుంటా ఉండాలి. అలా బాగా గీక్కున్న తర్వాత మేము మూడు లీటర్ల పాలకు కానీ టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసాం చక్కెర. మేము రెండు వందల గ్రాములు వేసుకున్నాం చక్కెర. చూడండి మీరే ఎంత తిక్కుగా వచ్చేసాయో పాలు, అవి బాగా తిక్కుగా వచ్చేసాయి చూడండి.
అలా కలిపెట్టుకుంటూ ఉండాలి చక్కెర పోసిన తర్వాత. బాగా అదిగో చూడండి, మీరే చూడండి, దగ్గరకు వచ్చేసింది. అలా బాగా కలిపెట్టుకున్న తర్వాత ఇలాగ వచ్చేస్తుంది బాగా ఒక ఐదు నిమిషాలకి. అలా వచ్చిన తర్వాత ఒక నిమిషం ఉండిచ్చి ఆపేసుకోండి. లూజ్గా ఉంటుంది. మీకు గట్టిగా కావాలనుకోండి ఇంకొంచెం సేపు ఉండించుకోండి పొయ్యి మీద. ఇలా బాగా కలిపెట్టుకొని సైడ్లంతా గీక్కుంటా చేసుకోండి. పాలకోవా ఈజీగా తయారైపోద్ది. చూడండి మీరే మాకు ఎలా వచ్చిందో. మాకు మూడు లీటర్ల పాలకు గాను ఒక హాఫ్ కేజీ అంతా వచ్చిందండి పాలకోవా. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. సరే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. మీరు ఒకవేళ చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.